హైదరాబాద్ బేగంపేటలోని బిఎస్ మక్తా బస్తీలో బోనాల పండుగ సందర్భంగా డీజే చింటూ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఫలహార బండి ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చింటూ కుటుంబ సభ్యులు, స్నేహితులు పాల్గొన్నారు. పోతురాజుల నృత్యాలు, బస్తీవాసుల డాన్సులు, వివిధ నృత్యాలు కనువిందు చేశాయి. ప్రతి సంవత్సరం బోనాల పండుగకు అమ్మ ఆశీస్సులతో ఈ ఫలహారం బండి ఊరేగింపు కొనసాగిస్తున్నామని డీజే చింటూ తెలిపారు. అమ్మ దయ వల్ల ప్రతి ఏటా ఈ బోనాల వేడుకను ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా డీజే చింటూ తెలిపారు.
అందరికీ నమస్తే. ఈరోజు మన బిఎస్ మక్తా, బేగంపేట బిఎస్ మక్తాలో డీజే చింటూ అంటే ఎంతో ఫేమస్. ప్రతి సంవత్సరం కూడా పలారం బండ్లు, తొట్టెలు ఊరేగింపు అంగరంగ వైభవంగా తీస్తూ ఉంటాడు. తనకి తన స్నేహితులే కానీ ఫ్యామిలీ కానీ ఎంతో సహకరిస్తూ ఉంటారు. మేమందరము ఒకటే దాంట్లో నడుస్తూ ఇది ముందుకు తీసుకెళ్తూ ఉంటాము. ఇది మా బస్తీలో చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉంది.
ఈరోజు మా కులదైవమైన మా ఇంటి వెలవెలుపు ఎల్లమ్మ తల్లి తొట్టెల ఊరేగింపు ఉంది. మేము లాస్ట్ టైం ఇంతకుముందు సార్లు కూడా చేసినాము. మా తమ్ముని కొడుకు అవుతాడు డీజే చింటూ అంటే, ఆయన ఎవ్రీ ఇయర్ చేస్తుంటే ఇంకా కూడా వారి దీంట్లో మంచిగా అభివృద్ధి చెందాలి. ఆ తల్లి ఆశీస్సులు మనకి ఎప్పుడు ఉండాలి. ఇట్లా సంతోషంగా అమ్మవారిని సంతోషపెడితే మా బస్తీలో కూడా అమ్మవారు అందరికీ మంచి ఆశీర్వాదం ఇస్తుందని, మా బస్తీ కూడా ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. ఆ తల్లి దీవెన అందరికీ ఎప్పుడు ఉండాలని చెప్పి ఆశిస్తున్నాము.
బేగంపేటలోని బిఎస్ మక్తా బస్తీలో బోనాల పండుగ సందర్భంగా డీజే చింటూ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఫలహార బండి ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చింటూ కుటుంబ సభ్యులు, స్నేహితులు పాల్గొన్నారు. పోతురాజుల నృత్యాలు, బస్తీవాసుల డాన్సులు, వివిధ నృత్యాలు కనువిందు చేశాయి. ప్రతి సంవత్సరం బోనాల పండుగకు అమ్మవారి ఆశీస్సులతో ఈ ఫలహారం బండి ఊరేగింపు కొనసాగిస్తున్నామని డీజే చింటూ తెలిపారు. అమ్మ దయ వల్ల ప్రతి ఏటా ఈ బోనాల వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా డీజే చింటూ తెలిపారు.